నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా. అయితే ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది. అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది, మాకెలా ఉంటుంది మాకెలా ఉంటుంది, కష్టాలు తీరిపోతాయా, సుఖాలు వస్తాయా, సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది. అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు, దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి వెడుతున్నాయి, ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి, ఇచ్చే ఫలితాలేంటి, ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను. మీ ఉత్సాహం కూడా అర్థమైంది. అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి, అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా, ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు, తర్వాత పరిహారాలు చెప్తాను. దీంతో పాటు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఆరోగ్యము, కుటుంబము, రాజకీయాలు, దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను. తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను. అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక, ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ పదమూడు వరకు ఉంటాడు. ఆ తరువాత అంటే పద్నాలుగో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. తరువాత చంద్రుడు ఈ నెల మొత్తము ఆ రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు. కుజుడు ఏప్రిల్ నాలుగో తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు. తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ పది వరకు వక్రస్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు. గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు. శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు.
శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే రాహు కేతువులు మీనంలోనూ కన్యారాశుల్లోనూ వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు. అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక, కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి, ఉత్సాహము, కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి. తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు, అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు. అయితే శని భగవానుడు రాజకీయ, ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది? రాజకీయ నేతల మీద, ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనపడుతోంది. ఇవి గ్రహస్థితులు, గ్రహాలు మారిన వారి వారి ఆ స్థితులు. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి మిధున రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చాలా శ్రద్ధ పెట్టి చదివితేనే కానీ ఫలితాలు కనిపించే పరిస్థితి. దీంతో పాటు కొత్త కోర్సులు, ఆ కొత్త విద్య, ఉన్నత విద్య నేర్చుకోవడానికి ఇది మంచి సమయము. ఆ ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే ఇండస్ట్రీ సంబంధించిన, మార్కెటింగ్ సంబంధించిన, మీడియాకు సంబంధించిన రంగాలలో సంతోషకరమైన మార్పులు, సంతోషకరమైన పరిస్థితి, లాభాలు గోచరిస్తున్నాయి. అయితే కొత్త ఉద్యోగ అవకాశాలు మెరుగుపడే అవకాశం గోచరిస్తోంది. వ్యాపార సంగతి చూసినట్టయితే మల్టీమీడియా రంగము, టెక్నాలజీ రంగము, కమ్యూనికేషన్స్ రంగాలలో విపరీతమైన డెవలప్మెంట్, గ్రోత్ కనబడుతుంది. మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక ఒక పద్ధతి ప్రకారం పెట్టండి, ఆచి తూచి అడుగు వేయండి, శ్రేయోభిలాషుల యొక్క సలహా సంప్రదింపులు తీసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కొంతమంది రైతులకు పెట్టుబడి పెట్టుకోవడానికి తీవ్రమైన సమస్యలు, రుణ బాధలు, తర్వాత డబ్బుకు సంబంధించినటువంటి చిరాకులు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే పళ్ళ తోటలు సాగు చేసుకుంటే కనుక ఇది అనుకూలమైన సమయము. ప్రతి ఒక్క రైతు ఆ ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే గతంలో అనారోగ్య సమస్యలు ఉంటే కనుక అవి తగ్గుముఖం పడతాయి. ప్రత్యేకంగా అనారోగ్య సూచనలు ఈ రాశిలో వారికి కనపట్టలేదు. కొంతమందికి తలనొప్పి, నరాల సమస్యలు, అంటే గతంలో మీరు ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఇప్పుడు అవి తీవ్రతరమయ్యే అవకాశం ఉంది. డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి. తప్పనిసరి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కొత్త సంబంధాలకు మార్గం ఏర్పడుతుంది. వివాహాలు ఆ కుదురుతాయి. వివాహ ప్రయత్నాలు కూడా సత్ఫలితాన్ని ఇస్తాయి. మీ ఇంట్లో తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే వారి యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే ప్రముఖ నేతలకు కొత్త బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. ప్రజాదరణ కూడా రాజకీయ నాయకులకు పెరుగుతుంది. దేశ పరిస్థితి చూసినట్టయితే వ్యాపార పరిస్థితుల్లో అంటే వ్యాపారానికి సంబంధించిన పరిశ్రమల్లో స్థిరత్వం అనేది అంటే బ్యాలెన్స్డ్ గా ఉండడము, ఒక పద్ధతిలో ఉండే అవకాశము పెరిగే అవకాశం కనబడుతోంది. విదేశీ పెట్టుబడులు కొంత మెరుగుదలను, ఊరటను ఇచ్చే అవకాశం కనబడుతోంది. అయితే శుభ ఫలితాలు అశుభ ఫలితాల్లో ముందుగా శుభ ఫలితాలు కొత్త అవకాశాలు ఈ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా వస్తాయి. విద్య ఉద్యోగంలో పురోగతి కనబడుతుంది. అయితే అశుభ ఫలితాలు ఏమిటయ్యా అంటే అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆర్థిక ఒడుదుడుకులు, ఒత్తిడులు, అంటే ఆర్థికం అంటే ధనపరంగా ఒత్తిడులు కనబడుతున్నాయి. ధనం వ్యయం కనబడుతోంది. కొంతమందికి ధనం దొంగల పారిన అవ్వడము, ఊరికూరికినే ధనము పోవడము, పారేసుకోవడము ఇట్లాంటివి ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము బుధవారం రోజు అంటే ఈ మాసంలో వచ్చే ప్రతి బుధవారము విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా మీరే చదవాలి. పక్క వాళ్ళు చదివితే వినడం కాదు, మీ సమస్యకు పరిష్కారం మీదే కాబట్టి మీరే నోటంట చదువుకునే ప్రయత్నం చేయండి. మాకు నోరు తిరగదు, మేము చదవలేము అంత పెద్ద పెద్ద పదాలు అని అనుకున్న వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిదికి ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేయండి, తక్కువ చేసుకునే ప్రయత్నం చేయకండి. అయితే సాధ్యమైనంత వరకు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ధరించే మీరు ఏ పనికి వెళ్ళినా కానీ కొంత సానుకూలత కనపడే అవకాశం గోచరిస్తోంది. నమస్తే.